ములుగు జిల్లా మంగపేట మండలం జెడ్పీటీసీ అభ్యర్థి జనరల్ మహిళ రావడంతో మంగపేట మండలం కోమటిపల్లి గ్రామానికి చెందిన ఫర్టిలైజర్ యాజమాని మూసిరెడ్డి వెంకటరెడ్డి సతీమణి రజితారెడ్డికి మంగపేట మండలం జెడ్పీటీసీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ప్రస్తుతం ముసిరెడ్డి వెంకటరెడ్డి ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శిగా కొనసాగుతున్నారు. వెంకటరెడ్డి మంగపేట మండలంలో ప్రజలలో గొప్ప పేరు సంపాదించుకున్న వ్యక్తి. వెంకటరెడ్డి మంగపేట మండల రైతులతో కూడా గొప్ప పేరు సంపాదించుకున్న వ్యక్తి. వెంకటరెడ్డి మంగపేట మండలంలో యూత్ ఫాలోయింగ్ కూడా గొప్పగా ఉంది. మంగపేట మండలంలో యూత్ పిల్లలకు స్పోర్ట్స్ కిట్లు కూడా అందించడం జరిగింది. మంగపేట మండలంలో దేవుని గుడిలకు గోపురాలకు లక్షల్లో సహాయం అందించిన వ్యక్తి వెంకటరెడ్డి. మంగపేట మండలంలో బీదవారు ఎవరైనా హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్నా తన వంతు సహాయం చేసే వ్యక్తి వెంకటరెడ్డి. ఎవరైనా బీద కుటుంబంలో చనిపోతే దాన సంస్కరణలకు సహాయం చేసే వ్యక్తి వెంకటరెడ్డి. బీద ప్రజల గుండెల్లో గొప్ప పేరు సంపాదించుకున్న వ్యక్తి వెంకటరెడ్డి. మంత్రి సీతక్క గారికి నమ్మిన వ్యక్తి వెంకటరెడ్డి. మంత్రి సీతక్క గారి దగ్గర కూడా గొప్ప పేరు సంపాదించుకున్న వ్యక్తి వెంకటరెడ్డి. మంత్రి సీతక్క గారు మంగపేట మండలం కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థిగా తప్పకుండా టికెట్ ఇస్తారని గట్టి నమ్మకంతో ఉన్నారు. మంగపేట మండలం నుంచి కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీగా భారీ మెజార్టీతో గెలుస్తారని హెచ్బిఎన్ ఛానల్ కు చెప్పడం జరిగింది. మంగపేట మండలం నుంచి జెడ్పీటీసీ అభ్యర్థిగా గెలిచి మంత్రి సీతక్క గారికి జెడ్పీటీసీ టికెట్ అంకితం ఇస్తానని హెచ్బిఎన్ ఛానల్ కు వెంకటరెడ్డి జెడ్పీటీసీ అభ్యర్థి రజితారెడ్డి హెచ్బిఎన్ ఛానల్ కు చెప్పడం జరిగింది. అలానే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలను మరియు రైతులకు 2 లక్షల రుణమాఫీ, మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యంతో పాటు గ్యాస్ సిలిండర్ను 500కు ఇవ్వడం, అలానే డ్వాక్రా మహిళలకు గ్రూపుల ద్వారా పెట్రోల్ బంకులు కూడా ఇవ్వడం జరిగింది. రైతులకు భూమి పట్టాలు కూడా చేయడం జరిగింది. మరియు ములుగు జిల్లాలో ఇందిరమ్మ ఇళ్లను 5500 మంత్రి సీతక్క గారు మంజూరు చేయడం జరిగింది. ములుగు జిల్లాలో రానున్న 2 దఫాలుగా ప్రతి బీదవాడికి ఇల్లు లేని వారికి ఎవరు ఆందోళన పడవద్దని బీదవారికి రానున్న 2 విడతలుగా 20,000 ఇల్లు మంజూరు చేస్తామని మంత్రి సీతక్క చెప్పడం జరిగింది. ఇలాంటి కాంగ్రెస్ పార్టీ మంచి సంక్షేమ పథకాలు చేసుకుంటూ పోతున్న కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా ఓటు వేస్తానని మంగపేట జెడ్పీటీసీ అభ్యర్థి రజితారెడ్డి మంగపేట మండలం నుంచి జెడ్పీటీసీ భారీ మెజార్టీతో తప్పకుండా గెలుస్తానని హెచ్బిఎన్ ఛానల్కు చెప్పడం జరిగింది.